హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు మనము పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి మూడవ లైవ్ టెస్ట్ అయితే కండక్ట్ చేసుకోబోతున్నాము. అదేవిధంగా మీకు DSCకి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్, అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్కి లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉంది, అక్కడ నుండి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్ ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉన్నాయి. రైట్, ఇక మనము లైవ్ టెస్ట్లోకి వెళ్ళే ముందు మీరు తప్పకుండా Zafar Education ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. రైట్, ఇక మనము లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ మొదటి ప్రశ్న చూసుకున్నట్లయితే మనము క్రింది వానిలో NCF 2023 యొక్క ప్రాథమిక సూత్రాలు ఏంటి అని అడగడం జరిగింది. నేను స్టేట్మెంట్లు, ఆప్షన్లు చదివేలోపు మీ యొక్క సమాధానాన్ని మీరైతే కామెంట్ చేయండి. స్టేట్మెంట్ 1 సమగ్ర అభివృద్ధి చేరిక, ఆప్షన్ 2 ఇంటర్ డిసిప్లినరీ లెర్నింగ్, యోగ్యత ఆధారిత విద్య, ఆప్షన్ 3 స్టేట్మెంట్ 3 సాంకేతిక వినియోగం, ఆప్షన్ 4 వినండి మరియు కమ్యూనికేట్ చేయండి. రైట్, ఈ ఆప్షన్ చదువుతున్నాను. Option 1, 2, option 2 2, 3, option 3 1, 3, 4, option 4 1, 2, 3, 4. So మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకు దీంట్లో సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 4 అవుతుంది. సో ఇవన్నీ ఈ స్టేట్మెంట్లు ఏవైతే 4 ఉన్నాయో అవి 4 కూడా NCF 2023 యొక్క ప్రాథమిక సూత్రాలే అవుతాయి. మొత్తం మనకు ప్రాథమిక సూత్రాలు 6 ఉన్నాయి. ఒకటేమో సమగ్ర అభివృద్ధి అనేది ఒకటోది, రెండోదేమో చేరిక. ఇక్కడ సమగ్ర అభివృద్ధి అంటే విద్యార్థి యొక్క సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడడం అనేది ఈ సమగ్ర అభివృద్ధి అనేది సూచిస్తుంది. అది నొక్కి చెప్పడం అనేది జరిగింది NCF 2023. Next చేరిక. చేరిక అనేది అందరికీ సమానంగా, అట్టడుగు వారికి, బలహీన వర్గాల వారికి అందరికీ సమానంగా ఉండాలనేది చేరికలో చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ మూడవది మనకు ఇంటర్ డిసిప్లినరీ లెర్నింగ్. సో ఇది మూడవది మనకు. ఇది మనకు ఇంటర్ డిసిప్లినరీ లెర్నింగ్ అంటే సబ్జెక్టులకు మధ్య లింకప్ అనేది, అంటే లింకప్ చేసి చెప్పడం అనేది ఇంటర్ డిసిప్లినరీ లెర్నింగ్లో చెప్పడం అనేది జరుగుతుంది. సబ్జెక్టులన్నింటినీ ఏం చేస్తారంటే ఏకీకృతం చేసి వాటి మధ్య కనెక్షన్లను ఏర్పరచుకోవడానికి విద్యార్థులను ప్రోత్సహించేదే ఇంటర్ డిసిప్లినరీ లెర్నింగ్. నెక్స్ట్ మనకు నాలుగోది యోగ్యత ఆధారిత విద్య. సో ఇదేం చెప్తుందంటే కేవలం జ్ఞాన సముపార్జన కంటే నైపుణ్యాలు మరియు సామర్థ్యాలను పెంపొందించడం కోసము మనము దృష్టి సాధించాలని చెప్తుంది NCF 2023. ఇది మనకు నాలుగోది. నెక్స్ట్ ఐదోది సాంకేతిక వినియోగం. అంటే NCF 2023 ఏం చెప్తుంది అంటే ఈ యొక్క బోధనలో ఖచ్చితంగా సాంకేతికతను వాడి ఆ పిల్లలను అభివృద్ధి చేయాలనేది చెప్పడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ నాలుగోది వినండి మరియు కమ్యూనికేట్ చేయండి. వీరేం చెప్తున్నారంటే మీ పిల్లల మాటలు వినడానికి సహాయాన్ని వేచించండి అనేది, వినండి మరియు కమ్యూనికేట్ చేయండి అనేది చెప్పడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ సలహాలు కావచ్చు, సహాయం కావచ్చు అందించడానికి మనము ఈ వినండి మరియు కమ్యూనికేట్ చేయండి అనే దాంట్లో మనం చెప్పడం అనేది జరిగింది NCF 2023లో. సో NCF 2023 యొక్క ప్రాథమిక సూత్రాలు 6 ఉన్నాయి. అవి ఏంటి అంటే, ఒకటి సమగ్ర అభివృద్ధి, రెండోది చేరిక, మూడోది ఇంటర్ డిసిప్లినరీ లెర్నింగ్, నాలుగోది యోగ్యత ఆధారిత విద్య, నాలుగోది, ఐదోది సాంకేతిక వినియోగం, ఆరోది వినండి మరియు కమ్యూనికేట్ చేయండి. రైట్. ఇక మనము రెండో ప్రశ్నలోకి వెళ్దాం. ఇక రెండో ప్రశ్న చూసుకున్నట్లయితే ఇక్కడ NEP 2020 ఎన్ని ఎన్సిఎఫ్లను రూపొందించాలని లక్ష్యంగా పెట్టుకుంది? ఆప్షన్ 1 3, ఆప్షన్ 2 4, ఆప్షన్ 3 5, ఆప్షన్ 4 6. మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్. NEP 2020 ఎన్ని ఎన్సిఎఫ్లను రూపొందించాలని లక్ష్యంగా పెట్టుకుంది అంటే మొత్తం 4 లక్ష్యాలను పెట్టుకోవడం జరిగింది. 4 లక్ష్యంగా పెట్టుకుంది, 4 రూపొందించాలని. నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్లను మొత్తం 4 రూపొందించాలని లక్ష్యంగా పెట్టుకుంది NEP 2020. So option 2 is the right answer అవుతుంది. ఈ 4 ఏంటి, ఈ 4 ఏమున్నాయి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ నాలుగిట్లో ఫస్ట్ ఒకటి చూద్దాం. ఫస్ట్ ఏముందంటే national curriculum framework early childhood care and education, NCF national curriculum framework early childhood care and education. Okay, NCF ECCE. Okay, NCF అంటే నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్, ఈ అంటే ఎర్లీ, సి అంటే చైల్డ్, ఇంకో సి అంటే కేర్, నెక్స్ట్ ఇది ఎడ్యుకేషన్. ఓకే, ఇది ఫస్ట్ది, ఇది ఫస్ట్ నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్. ఇక రెండోది ఒకసారి చూద్దాం. రెండోది NCF national curriculum framework for school education, national curriculum framework for school education అనేది ఈ రెండవ కరికులం ఫ్రేమ్వర్క్ ఇది. నెక్స్ట్ మూడోది ఒకసారి చూసుకున్నట్లయితే NCF national curriculum framework for teacher education, మూడోది టీచర్ ఎడ్యుకేషన్. నెక్స్ట్ నాలుగవ కరికులం ఏంది అంటే వీళ్ళది మొత్తం 4 ఉన్నాయి. నాలుగోది ఒకసారి చూసుకున్నట్లయితే NCF national curriculum framework adult education. ఇవి 4 NEP 2020 4 ఎన్సిఎఫ్లను రూపొందించాలని లక్ష్యంగా పెట్టుకోవడం. ఇక మనము నాలుగో ప్రశ్న చూసుకున్నట్లయితే ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళిలో వరుసగా రంగాలు అంశాలను గుర్తించండి. రైట్, ఆప్షన్ 1 5 రంగాలు 30 అంశాలు, ఆప్షన్ 2 6 అంశాలు 30 రంగాలు, ఆప్షన్ 3 3 రంగాలు 30 అంశాలు, ఆప్షన్ 4 6 రంగాలు 30 అంశాలు. మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళిలో వరుసగా రంగాలు అంశాలు అనేటివి చూసుకున్నట్లయితే మనకు 6 రంగాలు 30 అంశాలు అనేటివి ఉంటాయి. So option 4 is the right answer అవుతుంది. నెక్స్ట్ ఐదో ప్రశ్న చూసుకున్నట్లయితే ఎన్సీఈఆర్టీ అధ్యక్షుడుగా ఎవరుంటారు? ఆప్షన్ 1 ఉపరాష్ట్రపతి, ఆప్షన్ 2 ప్రధానమంత్రి, ఆప్షన్ 3 కేంద్ర ప్రభుత్వం నియమించిన ప్రత్యేక వ్యక్తి, ఆప్షన్ 4 కేంద్ర విద్యాశాఖ మంత్రి. మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, ఎన్సీఈఆర్టీ అధ్యక్షుడుగా ఎవరు ఉంటారంటే కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎన్సీఈఆర్టీ అధ్యక్షుడుగా ఉండడం అనేది జరుగుతుంది. So option 4 is the right answer. Next ఆరో ప్రశ్న, క్రింది వానిలో కేంద్ర విద్యాశాఖకు కన్నులు చెవులతో పోల్చే సంస్థ ఏది? ఆప్షన్ 1 NUEPA, option 2 NCTE, option 3 NCERT, option 4 CBSE. మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకు కేంద్ర విద్యాశాఖకు కన్నులు చెవులతో పోల్చే సంస్థ ఏది అంటే option 3 is the right answer, NCERT. ఎన్సీఈఆర్టీని విద్యాశాఖకు కన్నులు చెవులతో పోల్చే సంస్థ NCERT. Right, option 3 is the right answer. Next మనము ఏడో ప్రశ్నలోకి వెళ్దాము. ఏడో ప్రశ్న, జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలిని ఎప్పుడు ఏర్పాటు చేశారు ఎన్సిటిఈని? ఆప్షన్ 1 1992, ఆప్షన్ 2 1973, ఆప్షన్ 3 1978, ఆప్షన్ 4 1961. మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనము జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలిని 1973లో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. Option 2 is the right answer. Next ఎనిమిదవ ప్రశ్న, క్రింది వానిలో దక్షిణ ప్రాంతీయ విద్యా సంస్థ పరిధిలోకి రాని రాష్ట్రాన్ని గుర్తించండి. ఆప్షన్ 1 లక్షద్వీపులు, option 2 Pondicherry, option 3 Goa, option 4 Telangana. మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, దక్షిణ ప్రాంతీయ విద్యా సంస్థ పరిధిలోకి రాని రాష్ట్రము ఏది అంటే Goa. Goa is the right answer. Option 3 is the right answer. కానిది అడిగారు కాబట్టి మనకు గోవా. మిగతా లక్షద్వీపులు కావచ్చు, పాండిచ్చేరి కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇవి దక్షిణ ప్రాంతీయ విద్యా సంస్థ పరిధిలోకి వస్తాయి, కానీ గోవా అనేది రాదు. రైట్, మనము తొమ్మిదో ప్రశ్నలోకి వెళ్దాము.
ఇక్కడ మనము తొమ్మిదో ప్రశ్న చూసుకున్నట్లయితే ఐఏఎస్సిలు దీనికి అనుగుణంగా ఏర్పాటు కాబడ్డాయి. Option 1 Ramamurthy committee, option 2 Kothari commission, option 3 1986 జాతీయ విద్యా విధానము, ఆప్షన్ 4 1968 జాతీయ విద్యా విధానము. మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, ఇక్కడ ఐఏఎస్ఈలు దీనికి అనుగుణంగా ఏర్పాటు కాబడ్డాయి అంటే option 3 is the right answer. 1986 జాతీయ విద్యా విధానానికి అనుగుణంగా ఐఏఎస్ఈలు ఏర్పాటు కావడం అనేది జరిగింది. నెక్స్ట్ 10వ ప్రశ్న, NCF 2005 ఎలాంటి అభ్యసనం విజయవంతం అవుతుందని పేర్కొంది? ఆప్షన్ 1 బడి బయట, ఆప్షన్ 1 బడి బయట అభ్యసనము, ఆప్షన్ 2 పుస్తక ఆధారిత అభ్యసనము, ఆప్షన్ 3 తరగతి గదిలో అభ్యసనము, ఆప్షన్ 4 విశాల సాంఘిక పరిసరాలతో కూడిన అభ్యసనము. మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. NCF 2025 అనేది విశాల సాంఘిక పరిసరాలతో కూడిన అభ్యసనం విజయవంతం అవుతుందని చెప్పడం జరిగింది. కాబట్టి option 4 is the right answer అవుతుంది. నెక్స్ట్ 11వ ప్రశ్న, NCF 2005 ప్రకారం ఇంటి పని ఆధారంగా సరైన జతను గుర్తించండి. Right, next statement option A చూడండి ఒకసారి. నెక్స్ట్ 12వ ప్రశ్న, NCF 2005ని ఆధారంగా చేసుకొని మన రాష్ట్రంలో రూపొందించిన పాఠ్య ప్రణాళిక చట్రం ఏది? Option 1 SCF 2010, SCF 2011, option 3 APSCF 2010, option 4 APSCF 2005. మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మన యొక్క సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 2 is the మనకు రైట్ ఆన్సర్ అవుతుంది. APSCF 2011ని రూపొందించడం అయితే జరిగింది మన రాష్ట్రంలో. ఉమ్మడి రాష్ట్రంలో మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దీన్ని ఏర్పరచుకోవడం అనేది జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే NCF 2005 ప్రకారము మనకు KSCFని కేరళ రాష్ట్రం వాళ్ళు దేశంలో మొదటిసారిగా 2007లో రూపొందించుకోవడం అనేది జరిగింది KSCF అని. అదేవిధంగా ఇక్కడ NCFTE 2009ని కూడా రూపొందించుకోవడం జరిగింది. దేని ఆధారంగా అంటే ఇది కూడా NCF 2005 ఆధారంగా ఏర్పరచుకోవడం అనేది జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే NCF 2005ని ఆధారంగా చేసుకొని దేశంలో మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రం కరికులం ఫ్రేమ్వర్క్ను ఏర్పాటు చేసుకుంది అంటే అది కేరళ రాష్ట్రం. దేశంలోనే KSCF తోటి 2007లోనే వీరు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన ఉమ్మడి రాష్ట్రంలో మనము 2011లో ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. 13వ ప్రశ్న, నాణ్యత నాణ్యత అని కోట్లు ఖర్చు పెడుతున్నాం కానీ నిజమైన నాణ్యత ఉపాధ్యాయుల నాణ్యత అని తెలియజేసిన కమిషన్ ఏది? Option 1 Chattopadhyay commission, option 2 Kothari commission, option 3 secondary commission, option 4 CABE committee. Right, మనకు సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 1 చాటుపాధ్యాయ కమిషన్ అనేది నాణ్యత అనేది నిజమైన నాణ్యత అనేది ఉపాధ్యాయుల నాణ్యత అనేది తెలిపినటువంటి కమిషన్ ఏదంటే చాటుపాధ్యాయ కమిషన్. 14వ ప్రశ్న, NCF 2005ను అనుసరించి సెకండరీ స్థాయిలో నిలకడ శాతం 60%, 53%, 40%, 47%. మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకు సరైన సమాధానం వచ్చేసరికి NCF 2005ను అనుసరించి సెకండరీ స్థాయిలో నిలకడ శాతం అనేది 47%గా ఉండాలి. So option 4 is the right answer అవుతుంది. నెక్స్ట్ 15వ ప్రశ్న, NCF 2005ను ఎవరు రూపొందించారు? Option 1 CABE, option 4 NCERT, option 2 NCERT, option 3 Yashpal, option 4 జాతీయ సారథ్య సంఘం. మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. NCF 2005ను NCERT వారు రూపొందించారు. NCERT option 2 is the right answer. Next 16వ ప్రశ్న, NCFTE 2009లో ఎన్ని అధ్యాయాలు కలవు? ఆప్షన్ 1 5, ఆప్షన్ 2 3, ఆప్షన్ 3 6, ఆప్షన్ 4 4. మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, మనకు NCFTE 2009లో మొత్తం మనకు 6 అధ్యాయాలు కలవు. Option 3 is the right answer. Next 17వ ప్రశ్న, NCFTE 2009 5వ చాప్టర్లో దేని గురించి పొందుపరిచారు? ఆప్షన్ 1 ఉపాధ్యాయ అధ్యాపకుల తయారీ విధానాలను గురించి, ఆప్షన్ 2 ఉపాధ్యాయ విద్య పాఠ్య ప్రణాళిక రంగాలను గురించి, ఆప్షన్ 3 ఉపాధ్యాయ విద్య అమలు చేయాల్సిన వివిధ వ్యూహాల గురించి, ఆప్షన్ 4 నిరంతర నైపుణ్య అభివృద్ధికి వృత్యాంతర కార్యక్రమాల గురించి పొందుపరచడం అనేది జరిగిందా? సో మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. 5వ చాప్టర్లో దేని గురించి పొందుపరిచారో మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. సో మనకు NCFTE 2009 5వ చాప్టర్లో దేని గురించి పొందుపరిచారు అంటే మనకు ఈ చార్టర్లో 5వ అధ్యాయంలో ఏం చెప్పారంటే ఆ చాప్టర్లో ఉపాధ్యాయ అధ్యాపకుల తయారీ విధానాల గురించి పొందుపరచడం జరిగింది. ఉపాధ్యాయ అధ్యాపకుల తయారీల విధానాల గురించి ఐదో చాప్టర్లో పొందుపరచడం జరిగింది. సో ఆ యొక్క ఆప్షన్ ఎక్కడ ఉంది మనకు? ఆప్షన్ 1లో ఉంది. So option 1 is the right answer. మొత్తం మనకు 6 అధ్యాయాలు ఉంటాయని మనం ఇంతకుముందు క్వశ్చన్లో ఆల్రెడీ చెప్పుకోవడం జరిగింది. సో ఇక్కడ మొదటి చాప్టర్ ఒకసారి మొత్తం మనకు 6 అధ్యాయాల్లో ఒకటో చూసుకున్నట్లయితే ఒకటో దాంట్లో ఏముంటుంది అంటే ఉపాధ్యాయ విద్య ఆవశ్యకతను వివిధ సందర్భాలలో దృష్టి కేంద్రీకరించవలసిన రంగాలను దూరదృష్టిని పొందుపరచడం అనేది మొదటి చాప్టర్లో ఉంది. సో రెండో చాప్టర్లో చూసుకున్నట్లయితే ఇక్కడ మనము రెండో చాప్టర్లో చూసుకున్నట్లయితే ఉపాధ్యాయ విద్య పాఠ్య ప్రణాళిక రంగాల గురించి పొందుపరిచారు. ఇక్కడ ఉపాధ్యాయ విద్య పాఠ్య ప్రణాళిక రంగాల గురించి అనేది ఇది రెండవ అధ్యాయం లేదా రెండవ చాప్టర్. నెక్స్ట్ ఉపాధ్యాయ విద్య అమలు చేయాల్సిన వివిధ వ్యూహాలు అనేది ఇది మనకు 6వ అధ్యాయం లేదా 6వ చాప్టర్లో పొందుపరచడం అనేది జరిగింది. ఇక ఆప్షన్ 4 ఒకసారి చూసుకున్నట్లయితే నిరంతర నైపుణ్య అభివృద్ధికి వృత్యాంతర కార్యక్రమాలు ఏ చాప్టర్లో పొందుపరిచాడంటే ఇది 4వ చాప్టర్లో పొందుపరచడం అనేది జరిగింది. 4వ అధ్యాయంలో ఈ నిరంతర నైపుణ్య అభివృద్ధికి వృత్యాంతర కార్యక్రమాల గురించి ఈ 4వ చాప్టర్లో పొందుపరచడం అనేది జరిగింది. సో ఇది మనకు ఉన్నటువంటి ఈ 6 చాప్టర్లు NCFT గురించి మనకు 6 చాప్టర్లు ఉన్నాయి. సో నేను 5వ చాప్టర్ గురించి అడగడం అనేది జరిగింది. నెక్స్ట్గా 18వ ప్రశ్న ఒకసారి చూసుకున్నట్లయితే NCF 2005 యొక్క నినాదం ఏంటిది? Option 1 learning is a creativity, option 2 free and happy learning, option 3 learning without burden, option 4 learning with burden. మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. సో ఇక్కడ మనకు సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ 3 అవుతుంది. లెర్నింగ్ వితౌట్ బర్డెన్ అనేది NCF 2005 యొక్క నినాదం అనేది అవుతుంది. నెక్స్ట్ NCF 2005 రూపకల్పన కోసం ఏర్పాటు చేసిన జాతీయ సారథ్య సంఘానికి వీరు నాయకత్వం వహించారు. Option 1 professor Shanta Sinha, option 2 Kasturi Rangan, option 3 Kapil Sibal, option 4 Yashpal. మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. రైట్, ఇక్కడ NCF 2005 రూపకల్పన కోసం మన యొక్క నాయకత్వం వహించింది ఎవరంటే యశ్పాల్ గారు నాయకత్వం వహించడం జరిగింది. So option 4 is the right answer అవుతుంది. నెక్స్ట్ 20వ ప్రశ్న, NCF 2023 రూపకల్పన కోసం ఏర్పాటు చేసిన జాతీయ సారథ్య సంఘానికి వీరు నాయకత్వం వహించారు. Option 4 professor Shanta Sinha, option 2 Kasturi Rangan, option 3 Kapil Sibal, option 4 Yashpal. మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి.
రైట్, NCF 2023 ఏర్పాటులో నాయకత్వం వహించింది ఎవరంటే కస్తూరి రంగన్ కమిటీ. దీంట్లో 12 మంది సభ్యులు అనేది ఉంటారు. ఈ కస్తూరి రంగన్ వారు నాయకత్వం వహించడం అనేది జరిగింది. సో ఈరోజు మనకు పిఐకి సంబంధించిన మూడో లైవ్ టెస్ట్ అయితే కంప్లీట్ అయింది. సో రేపు మళ్ళీ మిగతా చాప్టర్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ని రేపటి లైవ్ టెస్ట్లో మనమైతే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మీరైతే తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. Thank you so much.